Audio Jungle. ఐదు మంది ఇంటర్ విద్యార్థులు డీబార్ అయిన సంఘటన కోసిగిలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా కోసిగిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ పరీక్షలు రాస్తున్న నలుగురు విద్యార్థులతో పాటు కోసిగి నారాయణ డిగ్రీ కాలేజీలో ఇంటర్ పరీక్షలు రాస్తున్న మరో విద్యార్థి మంగళవారం నాడు డిబార్ అయ్యారు. పరీక్షల్లో మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతుండగా ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం మురళీమోహన్ ఆధ్వర్యంలో మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతున్న విద్యార్థులను గుర్తించి డిబార్ చేసినట్లు తెలిసింది. డిబార్ అయిన విద్యార్థులు నలుగురు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు చెందిన పూర్వపు విద్యార్థులు కాగా, ఒకరు నారాయణ డిగ్రీ కాలేజీకి చెందిన పూర్వపు విద్యార్థిగా తెలిసింది. వీరంతా ఇంగ్లీషు సబ్జెక్టు సప్లిమెంటరీ పరీక్ష రాస్తూ మాల్ ప్రాక్టీస్కు పాల్పడినట్లు తెలిసింది. డీబార్ అయిన విద్యార్థులు తదుపరి పరీక్షలు రాసే అవకాశం కూడా కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. అక్షరాస్యతలో ఎంతో వెనుకబడిన మండలమైన కోసిగి మండలంలో ఒకే రోజు ఐదు మంది ఇంటర్ విద్యార్థులు పరీక్షల్లో మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతూ పట్టుబడి డీబార్ కావడం అనే విషయం కోసిగిలో చర్చనీయాంశంగా మారింది.